హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నయని గగన్ దగ్గరికి వెళ్ళి నీ కరేజ్కి మెచ్చుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. దాంతో గగన్ తప్పు చేయని వాళ్ళు ఎప్పుడు ధైర్యంగానే ఉంటారు అని చెప్పేసి అంటాడు. ఇక నయని అయితే అందులో ఒక చిన్న కరెక్షన్ ఉంది, తప్పు చేయని వాళ్ళు ధైర్యంగానే ఉంటారు, అలాగే తప్పు చేసి తప్పించుకోవాలి అని చెప్పి లోపల భయపడుతూ బయటికి ధైర్యంగా నటించే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పేసి నయని అనగానే ఇక గగన్ అయితే ఏం మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటాడు. దాంతో నయని నువ్వెందుకు శరత్చంద్రని అంత బ్రూటల్గా చంపాలనుకున్నావు, అంత క్రూయల్గా ఎందుకు చంపేయాలనుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను శరత్చంద్రని చంపడం ఏంటి, నాకు తెలీదు అని చెప్పేసి గగను అంటాడు. మరైతే ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్కి నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పేసి నయని అడగగానే అవును పర్సనల్ పనుండి వెళ్ళాను అని చెప్పేసి గగను అనడంతో నిజాయితీగానే ఉన్నాడు రవి, ఏది ఆ వీడియో చూపించు అని చెప్పేసి ఇక నయని అయితే గగను గెస్ట్ హౌస్కి వెళ్ళి బయటికి వస్తున్న వీడియోని గగన్కి చూపిస్తుంది. ఇందులో ఉన్నది నువ్వే కదా అని చెప్పేసి నయని అనగానే అవును నేనే, చిన్న పర్సనల్ పనుండి అక్కడికి వెళ్ళాను అని చెప్పేసి అంటాడు గగన్. నువ్వు శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేసినట్టుగా ఏ ఎవిడెన్స్ లేదు, అందుకే ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నాను, కానీ ఏ చిన్న ఎవిడెన్స్ దొరికినా కూడా నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి నయని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారండి ఏసీపీ గారు మీరు, మా అబ్బాయి ఆ శరత్చంద్రని చంపడం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. దాంతో నయని అవును మీకు ఆయనకి బద్ద శత్రుత్వం ఉండటం నిజం కాదా, ఒకసారి మీ అబ్బాయిని చంపాలి అని చెప్పేసి ఆయన గన్ను తీసుకొని మీ ఇంటికి వచ్చి బెదిరించడం నిజం కాదా, మీకు పెళ్లి చేయాలని చూశాడు అని చెప్పి మీ అబ్బాయి ఆ శరత్చంద్ర గారిని చంపాలి అనుకోవడం నిజం కాదా, అంతేకాదు మీకు ఆ శరత్చంద్రకి అస్సలు పడదని ఒకరినొకరు చంపుకునేంత శత్రుత్వం ఉందని కూడా నాకు తెలుసు. ఆ గెస్ట్ హౌస్కి మీరు మాత్రమే కాదు మీ నాన్న మీ తమ్ముడు అందరూ వెళ్ళారు, కానీ ఎవరూ కూడా నిజం చెప్పడం లేదు, కానీ ఎవిడెన్స్ దొరికితే మాత్రం ఎవరిని వదిలిపెట్టను అని చెప్పేసి నయని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారద ఏంట్రా నువ్వు ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళడం ఏంట్రా అని చెప్పేసి గగన్ని అడుగుతూ ఉంటే అమ్మ ఆ ఏసీపీకి చెప్పిందే నీకు కూడా చెప్తున్నాను, చిన్న పర్సనల్ పని నుండి నేను ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాను అంతే, ఇంకేం లేదు అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక అపూర్వ అయితే శోభచంద్ర ఫోటో దగ్గర తన తల బద్దలు కొట్టుకుంటూ ఏడుస్తూ నేను తప్పు చేశానక్క, నన్ను క్షమించక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. ఇక మీరా అయితే అయ్యో ఏంటొదినా ఎందుకు అలా కొట్టుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను తప్పు చేశాను మీరా, భూమి ఆ తల్లి శోభాచంద్ర కూతురు అని తెలియక తనని నేను ఎన్నోసార్లు అవమానించాను, అనుమానించాను, నేను తప్పు చేశాను మీరా, పాపం చేశాను, అందుకే ఇలా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను మీరా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అదేంటి వదినా అలా అంటున్నావు, తను శోభాచంద్ర వదిన కూతురు అని మనకెవరికి తెలియదు కదా అని చెప్పేసి మీరా అంటుంది. ఆ విషయం అప్పుడు తెలియదు కానీ ఇప్పుడు తెలిసింది కదా మీరా, ఇప్పుడు తెలిసాక కూడా ఆ తల్లి కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి యువరాణిలాగా చూసుకుందాము అంటే తనేమో ఇంటికి రాలేదు. నేను పిలిస్తే నా మీద కోపంతో అస్సలు ఇంటికి రాదు మీరా. నువ్వు నాకు సాయం చేస్తావా మీరా? నువ్వు వెళ్ళి భూమిని తీసుకొస్తావా మీరా? తనని యువరాణిలాగా చూసుకుంటూ తనకి ఏ కష్టం కలగకుండా చూసుకుంటాను. అప్పుడైనా శోభాచంద్ర అక్క నన్ను క్షమిస్తుందేమో. బావ కూడా తన కన్న కూతుర్ని నేను ప్రేమగా చూసుకుంటున్నాను అని చెప్పి నేను చేసిన చిన్న చిన్న తప్పుల్ని క్షమిస్తాడేమో. ప్లీజ్ మీరా, నా కోసం నువ్వు ఆ ఇంటికి వెళ్ళి భూమిని తీసుకొస్తావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, వదిన నేను కోర్టులోనే భూమిని మన ఇంటికి రమ్మని పిలిచాను, కానీ తనేమో టైం చూసుకొని వస్తాను అని చెప్పింది అని చెప్పేసి మీరా చెప్పగానే, రాదు మీరా, నువ్వంటే మేనత్తవి కాబట్టి నీ మీద ప్రేమతో రాను అని చెప్పకుండా అలా చెప్పి ఉంటుంది. నేను వెళ్ళి పిలిస్తే నా మీద కోపంతో తను ఇంటికి రాదు మీరా, ప్లీజ్ మీరా, నా కోసం నువ్వు వెళ్ళి తీసుకురా మీరా, తన కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన చల్లుకుంటాను, అప్పుడైనా నా తప్పులకి ప్రాయశ్చిత్తం కలుగుతుందేమో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక గోరింటాకు పిన్ని కూడా, అవునమ్మాయి నువ్వు తనని యువరాణిలాగా చూసుకున్నావనుకో అప్పుడు నీ పాపాలన్నీ పుణ్యాలుగా మారిపోతూ ఉంటాయి అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక మీరా అయితే, సరే వదిన నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి భూమిని తీసుకొని రావడం కోసం అని చెప్పేసి మీరా బయలుదేరుతూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ అయితే ఇదంతా చూసి భూమిని ఈ ఇంటికి తీసుకొస్తుంది అంటే తనకి అపాయం కలుగ చేయడానికే ఈ అపూర్వ ఇదంతా చేస్తుంది, ఎలాగైనా భూమిని ఈ ఇంటికి రాకుండా అడ్డుకోవాలి అని చెప్పేసి మీరా దగ్గరికి వెళ్ళి, మీరా ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. అదేంటండి వదిన చెప్పింది కదా భూమిని తీసుకురమ్మని చెప్పి తనని తీసుకురావడానికి వెళ్తున్నాను అని చెప్పేసి మీరా అనగానే, ఇప్పుడు తను ఈ ఇంటికి రావాల్సిన అవసరం లేదు మీరా, తను అక్కడే సంతోషంగా ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఈ ఇంటికి తీసుకురావడం, ఈ ఇంటికి తీసుకొస్తే తనకి అపాయం ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మన ఇంట్లో మన భూమికి అపాయం కలగడం ఏంటండి, తనకి మన ఇంట్లో ఎలాంటి ప్రమాదం జరగదండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఆగు మీరా, భూమి తను ప్రేమించిన వాడి దగ్గర సంతోషంగా ఉంది, భూమి ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది, ఇప్పుడు ఎందుకు తనని ఇక్కడికి తీసుకురావడం, బావగారు కోలుకున్నాక ఆయనే ఈ ఇంటికి తీసుకొస్తారులే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అదేంటండి అలా అంటారు, భూమి మన ఇంటి పిల్ల అని తెలిసిన తర్వాత కూడా తను పెళ్లి కాకుండా వాళ్ళ ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి, ఎంత ప్రేమించుకున్నా కానీ ఆ ఇంట్లో ఉండటం మన ఇంటికి ఏమైనా మర్యాదగా ఉంటుందా అండి, నేను వెళ్ళి ఇప్పుడే భూమిని తీసుకొస్తానండి, మీరు నాకు ఇంకేం చెప్పకండి అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ మాట వినిపించుకోకుండా భూమిని తీసుకురావడం కోసమని బయలుదేరుతుంది. తర్వాతేమో గోరింటాకు పిన్ని అపూర్వ కోసం మంచినీళ్ళు తీసుకొచ్చి, ఇదిగో అమ్మాయి మంచినీళ్ళు తీసుకో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అపూర్వ గోరింటాకు పిన్నిని అలా చూస్తూ ఉంటే, ఏంటమ్మాయి నువ్వు అలా చూస్తే నేను ఇప్పుడు షాక్ అయిపోయి బెదిరిపోతానని అనుకున్నావా, నువ్వు శోభాచంద్ర ఫోటో ముందు చేసిందంతా యాక్టింగ్ అని నాకు తెలుసమ్మాయి, నేను కూడా ఆర్టిస్ట్నే, కాకపోతే కో ఆర్టిస్టుని కదా అని చెప్పేసి నీ సిచ్యువేషన్కే కొంచెం హెల్ప్ చేశాను అంతే. లేకపోతే నువ్వు ఆ భూమిని ఇంటికి తీసుకొచ్చి వారసురాలుగా ప్రకటించి యువరాణిలాగా చూసుకోవడం ఏంటి అపూర్వ, ఇదంతా నేను నమ్మేస్తానని అనుకుంటున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర ఏడుస్తూ అపూర్వ దగ్గరికి వస్తుంది. దాంతో అపూర్వ ఏమైంది బేబీ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నీకెందుకు మమ్మీ, నేను నీ కూతురు వస్తుందిగా, తనని యువరాణిలాగా చూసుకో మమ్మీ. గగన్ బాబుని ప్రేమించినప్పుడు కూడా నేను సెకండే, ఇప్పుడు ఈ ఇంట్లో కూడా సెకండేనా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఎందుకు అలా అనుకుంటున్నావు బేబీ అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నువ్వే కదా తనని తీసుకొచ్చే యువరాణిలాగా చూసుకుంటాను అని అన్నావు, ఇప్పుడు తనని తీసుకొచ్చి వారసురాలుగా ప్రకటిస్తే తను నెంబర్ 1 అయిపోతుంది, నేనేమో నెంబర్ 2 అయిపోతాను. ఇలాంటి బ్రతుకు బతికి వేస్ట్ మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఎదుటి వాళ్ళని చంపైనా సరే మన బ్రతుకు మనం బతకాలి బేబీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో నక్షత్ర ఏమంటున్నావు మమ్మీ అని చెప్పేసి అనగానే, అంటే మీ అమ్మ ఆ భూమిని ప్రేమతో ఈ ఇంటికి పిలిచింది అని అనుకుంటున్నావా ఏంటి? అలాంటిదేం లేదే బాబోయ్, మీ అమ్మ ఆ భూమిని ఈ ఇంటికి రప్పించి తనని చంపేయాలనుకుంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, నిజమా మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. అవును బేబీ నిజమే, ఆ ఇంట్లో ఉంటే ఆ గగన్ గాడు దాన్ని కాపాడుతూనే ఉంటాడు, అదే ఈ ఇంట్లో ఉంటే గన దాన్ని కాపాడే వాళ్ళే ఉండరు, అందుకే దాన్ని ఈ ఇంటికి తీసుకురమ్మని చెప్పాను. ఈ రోజే దాన్ని చంపేస్తాను, అది లేకపోతే ఇక నువ్వు ఎప్పటికీ నెంబర్ 1గా ఉండొచ్చు అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూసావా అమ్మాయి, మీ అమ్మ ఎంత తెలివైందో, నువ్వు ఎప్పుడు నెంబర్ 1గా ఉండాలని ఏం చేయడానికైనా వెనకాడదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, చూసావా నాన్న నా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో, నేను మీ కూతుర్ని అని చెప్పినందుకే ఆయన నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టేశారు నాన్న, నన్ను వద్దు అని అంటున్నారు నాన్న. అమ్మ పోతూ పోతూ నన్ను బయటపడేసింది, అప్పుడు ఆయన రెండు చేతులతోనే నన్ను కాపాడి ప్రాణం పోశాడు, ఆయన నాకు దేవుడు నాన్న. అలాంటి ఆయన ఈరోజు నేను మీ కూతుర్ని అని తెలియగానే వద్దు అని అంటున్నారు నాన్న. నాకు మొదటిసారిగా మీరు నా తండ్రి కాకపోయింటే బాగుండేది అని అనిపిస్తుంది నాన్న. నేను ఇలా అంటున్నాను అని మీరేం అనుకోకండి నాన్న. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చినప్పుడు మీరు ఎలా ఉంటారో ఎక్కడుంటారో కూడా నాకు తెలీదు, కానీ ఆయనే నాకు ఆశ్రయం ఇచ్చి నాకు అండగా నిలబడ్డాడు. నేను కష్టంలో ఉన్న ప్రతిసారి నన్ను కాపాడుతూ వచ్చాడు. నాకు ఇప్పుడు ఆయనే కావాలనిపిస్తుంది నాన్న. నేను మీ దగ్గర ఉండలేను నాన్న. మీ కూతుర్ని అన్న ఐడెంటిటీని నేను వదులుకుంటాను అని అంటున్నా కూడా ఆయన వినిపించుకోవడం లేదు నాన్న. నాకు జన్మనిచ్చింది మీరే కాదు అని అనను, కానీ ఇప్పుడు మీ బిడ్డగా ఎందుకు పుట్టానా అని బాధపడుతున్నాను నాన్న. నాకు ఆయన దేవుడే నాన్న, అలాగే మీరు కూడా నా దేవుడే నాన్న. ఇద్దరు దేవుళ్ళలో ఎవరు కావాలి అంటే నేను ఎవరిని కోరుకోను నాన్న. నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు నాన్న. ఆయన లేకపోతే నాకు ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ ఎలాగైనా సరే భూమిని ఇంటికి రాకుండా ఆపాలి అని చెప్పేసి ఇక శారదకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శారద గగన్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫోన్ రింగ్ అవుతున్నా కూడా లిఫ్ట్ చేయకపోవడంతో, అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది కదా, ఎవరో లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే అది మీ నాన్నే అని చెప్పేసి శారద అంటుంది. ఏంటి అని చెప్పేసి పూర్ణి అనగానే అదే కృష్ణప్రసాద్ గారు అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఫోను స్పీకర్లో పెట్టి మాట్లాడు, నేను కూడా ఎందుకు ఫోన్ చేశారో వింటాను అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. మరి భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తుందా వెళ్ళదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.